ఈ రోజున ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి అభ్యర్థులు భయపడతా ఉన్నారు, వెనక ముందు అవుతా ఉన్నారు. మాకొద్దబ్బా అంటే మాకొద్దు అంటుంటే దేవులాడుతూ ఉన్నారు. నాకు తెలుసు కొన్ని నియోజకవర్గాల్లో ఏం జరుగుతూ ఉందో తెలుసు నాకు. సో డెఫినెట్గా వెనక ముందు అవుతా ఉన్నారు. ఇంకో వైపున మీరు చూస్తారు కొద్ది రోజులనే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీని వీడడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అయినా కూడా మేము ఎవరిని పిలుస్తలేము, మేము ఎవరిని అడుక్కుంటలేము, అవసరం లేదు మాకు. ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఇప్పటికే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే వాళ్ళ నాయకత్వాలపైన అవిశ్వాస తీర్మానం పెడతా ఉన్నారు. అది మున్సిపాలిటీస్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, రకరకాల అవి కంటిన్యూ అయితేనే ఉండేటువంటి జరుగుతూ ఉంది. అంటే వాళ్ళ కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసం ఒక గంభీరంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక మమ్మల్ని మించిన వాళ్ళు లేరనే కింద ఏమంటారు ఇప్పుడు వీళ్ళు, ఎవ్వరికి లేనంత సైన్యం మాకుంది, 60 లక్షల సభ్యత్వం అని మాట్లాడుతున్నారు. మరి 60 లక్షల సభ్యత్వం ఉంటే ఎక్కడ పోయినా మరి ఎవరికి లేని సైన్యం మీకుంటే అదే దోసుకున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు ఉండవచ్చు. కానీ ప్రజలు ఏం చేయాలనో ఇప్పటికీ అది చేయడం జరిగింది, చూపించడం జరిగింది. ఇలా వీళ్ళు ఏం మాట్లాడినా, కేటీఆర్ మాట్లాడినా, టీఆర్ఎస్ వాళ్ళు హరీష్ రావు మాట్లాడినా, ఇంకోరు మాట్లాడినా అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ మాట్లాడుతూ ఉన్నారు. అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలా ఇప్పటికే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి పైన సందర్భం నుంచి ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీలు కావచ్చు, సుప్రీంకోర్టు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయమని చెప్పని ఇప్పటికే కూడా జరిగింది. ఇలా సాగునీటి ప్రాజెక్టుల పైన ఇతరత్ర ఏ విధంగా అవినీతి జరిగింది అనేది ప్రజలకందరికీ తెలుసు. మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా రాబోయేటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మొన్న శాసనసభలో జరిగినటువంటి వాటికంటే కూడా అదనంగా in terms of percentage of votes so డెఫినెట్గా ఇంకా పెరగబోతా ఉంది. దాని ద్వారా 13, 14 సీట్లు మహా అంటే 1, 2 వస్తే రావచ్చు కాంగ్రెస్ పార్టీ. అది కూడా ఏంది అంటే వేరే వాళ్ళని పెడితే గెలవలేని, మేమైతేనే గెలుస్తామని కుటుంబ సభ్యులు వెళ్తున్నారో ఆ కుటుంబ సభ్యులు 1, 2 గెలిస్తే గెలవచ్చు. అంటే అడగులుగా దోపిడీ చేసిన అడుగులు ఖర్చు పెట్టి కార్యక్రమం చేస్తే చేసి ఉండొచ్చు, అంతే తప్ప రెండు మాట ఇప్పటికైనా నేను ఏమంటానంటే సూచిస్తానా, ఈ తప్పుడు ప్రచారాలు అబద్ధాలు మానండి.
ప్రజలకు విశ్వాసం ఎప్పుడు వస్తుందంటే నిజాయితీగా మాట్లాడితే, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ప్రజలు విశ్వసిస్తారు. మీరు తిమ్మిని బమ్మి చేసినట్టుగా ఏదో ఏది పడితే మాట్లాడితే ఎవరు కూడా విశ్వసించరు, మీకు ఆ అవకాశం రాదు. వచ్చే భవిష్యత్తులో మీరు టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ పోయి మళ్ళీ టీఆర్ఎస్ కూడా కాదు, ఏది ఉండదు. ఇక వీళ్ళు ఎంత అరిసి గీ పెట్టినా ఎన్ని కుట్రలు చేసినా పొద్దులేస్తే బట్టగాల్సి మీద కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఏ స్థాయి దిగజారిందో చూసిండ్రు మీరు. కార్యకర్తలు అంటే వ్యక్తిగత తగాదాలు సంఘటన జరిగితే వాటిని రాజకీయంగా రంగు పులిచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళ స్థాయి ఇదేనా? ఏముంట్రీ ఒకనాడు ఏముంటుంది? గడిచిన మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాట్లాడిండు కదా, హరీష్ రావు గురించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాట్లాడిండు కదా, మేము మాట్లాడలే. వాస్తవం కాదా? వాస్తవమా కాదా? మాట్లాడిండు కాబట్టి పక్క పెట్టే ప్రయత్నం చేసిర్రు. అంటే ఉన్నట్టు మాట్లాడితే నిష్ఠూరం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ తప్పుడు ఆరోపణలు మాని, వచ్చి 2 నెలలు కాలేదు, ఇంకా పెట్టలే, ఇంకా చేయలే, ఇంకా అమలు చేయలే అంటే బుద్ధి జ్ఞానం ఉన్నోళ్ళు మాట్లాడే మాటలు కాదు. ముఖ్యమంత్రి గారైనా, ఇలా క్యాబినెట్ అయినా, గౌరవ శాసనసభ్యులైనా ప్రజలలో ఉంటూ ప్రజాసభను పట్టించుకుంటూ ప్రజలు తిరుగుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎందుకు మాకు టైం పడతా ఉంది కొన్ని అమలు చేయడం కోసం అంటే నిజాయితీగా ఉండాలి, స్వచ్ఛంగా పేదవాడికి న్యాయం లబ్ధి జరగాలని ఇవన్నీ కూడా డాటా తీసుకొని వాటిపైన మళ్ళీ గ్రామ స్థాయిలో వాటిని సర్వే చేసే కార్యక్రమం చేసి అర్హులను సెలెక్ట్ చేసే కార్యక్రమం చేసి ఇవన్నీ అమలు చేస్తాం.